మనిషి తన శరీరంతో పరిమితమయ్యాడని అనుకోవడం మనసులోని అతిపెద్ద అబద్ధం. ఎప్పుడైనా మీరు ఆలోచించారా, మనిషి ఎగరలేడా? కాని పక్షులు, గాలి, తత్వాలు, కణాలు మాత్రం ఎందుకు స్వేచ్ఛగా విహరిస్తున్నాయి? మరి ఆ తత్వాల మీద ఆధిపత్యం సాధించగలిగితే ఏమవుతుంది? మనిషి గాలిలా మారతాడా? అతని శరీరం గాలిలో కలిసిపోతుందా? లేక ఎగురుతూ భూమి పరిమితులను దాటి వెళ్ళగలడా? ఈరోజు మనం మాట్లాడబోయే విషయం వాయుసిద్ధి, the power to control air and move beyond body. ఇది ఒక మాంత్రిక కళ కాదు. ఇది యోగ సూత్రాలలో చెప్పబడిన అత్యున్నత స్థాయి శక్తి. భారతదేశంలోని యోగులు, హిమాలయలో నివసించే సిద్ధులు వాయుతత్వాన్ని అదుపులోకి తెచ్చే రహస్యాన్ని సాధించారంటారు. వాళ్ళు గాలిని శ్వాసగా కాదు, జీవశక్తిగా చూశారు. వాయువును నియంత్రించగలిగితే శరీరానికి బరువు ఉండదు, మనసుకు సరిహద్దు ఉండదు, చైతన్యానికి పరిమితి ఉండదు. పతంజలి మహర్షి తన యోగ సూత్రాలలో చెప్పారు, By mastering prana and Vayu, the body becomes light as cotton. అంటే ప్రాణశక్తి మీద సంపూర్ణ నియంత్రణ సాధిస్తే మనిషి గాలిలో తేలగలడు. చరిత్రలో కొన్ని వింత సంఘటనలు నమోదయ్యాయి. తమిళనాడులోని ఒక సిద్ధయోగి గోగర్, కర్ణాటకలోని శ్రీ మంత్రగోపాలస్వామి మరియు హిమాలయాలోని మహావతార్ బాబాజీ వాళ్ళు గాలిలో నడిచినట్టు ప్రత్యక్షంగా చూసినవారు ఉన్నారని పాత గ్రంథాలు చెబుతాయి. వాళ్ళు వాయుసిద్ధి సాధించిన వారిగా గుర్తించబడ్డారు. ఇది కేవలం శరీర నియంత్రణ కాదు, ఇది చైతన్య నియంత్రణ. మన శ్వాస మనసును ఎలా కట్టిపడేస్తుందో అదే శ్వాసను విడిపించడం వలన మనసు కూడా స్వేచ్ఛ పొందుతుంది. మీరనుకునేరు, ఇది సాధ్యమా? ఇది కల్పన? విజ్ఞాన శాస్త్రం చెబుతుంది, శరీరంలో ninety nine point nine nine percent ఖాళీ స్థలమే. మనం ఘనమైనట్టుగా కనిపిస్తున్నా వాస్తవానికి మనం గాలికన్నా సున్నితమైన కణాలతో తయారయ్యాం. మనం వాయువుతో ఒకటే. మన కణాల మధ్య గాలి ప్రవహిస్తుంది. అది మన ప్రాణశక్తి, ప్రాణవాయువు. యోగులు చెబుతారు, When you become one with the breath, you become one with the air. అప్పుడు శరీరం యొక్క బరువు అనేది మనసు సృష్టించిన మాయ మాత్రమే అవుతుంది. వాయుసిద్ధి సాధించాలంటే మొదట ప్రాణాయామ అనే తలుపు తట్టాలి. ప్రాణాయామం అంటే శ్వాసను నియంత్రించడం కాదు, శ్వాసను గమనించడం. మీరు శ్వాసను గమనించినప్పుడు గాలి, మనసు, చైతన్యం మధ్య ఉన్న సంబంధం మీకు కనిపిస్తుంది. ఆ సూత్రం అర్థమైతేనే మీరు వాయుసిద్ధి వైపు అడుగులు వేయగలరు. ఒక పాత సిద్ధ యోగి అన్నాడు, When the wind within you stops moving, the world outside obeys your stillness. నేటి ప్రపంచంలో కూడా కొన్ని అనుభవజ్ఞులు చెప్పారు, ధ్యానంలో తేలిపోతున్న అనుభవం, శరీరం లేకుండా విహరిస్తున్న భావన. ఇది వాయుసిద్ధి యొక్క ప్రారంభ దశ అని పిలుస్తారు. అంతే, ఇది శరీరాన్ని ఎగరించడం కాదు, ఇది మనసును ఎగరించడం. మీరు గాలిలో తేలుతున్నట్టు అనిపించినప్పుడు మీరు చైతన్యంలో ఎగరుతున్నారు. అది నిజమైన వాయుసిద్ధి మొదలు. కాని ఇది అంత సులభం కాదు. గాలిని నియంత్రించడానికి ముందు మీరు లోపలి తుఫానుని నియంత్రించాలి. మీ భావాలు, మీ ఆలోచనలు, మీ భయాలు, అవి అంతా అంతర్గత వాయువు. దాన్ని మాస్టర్ చేసినప్పుడు బయటి గాలిపై మీ అధికారం ప్రారంభమవుతుంది. మరి ఆ వాయు నియంత్రణ సాధన ఎలా ఉంటుంది?
ఎలాంటి ధ్యాన పద్ధతులు ఉపయోగించాలి? యోగశాస్త్రం ఏమి చెబుతుంది? మరి ఆ సిద్ధులు ఎలా ఆకాశంలో విహరించగలిగారు? వీటన్నింటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతి మనిషి శరీరంలో ఐదు తత్వాలు ఉంటాయి. భూమి, జలం, అగ్ని, వాయు, ఆకాశం. ఇవన్నీ ఒకదానితో ఒకటి మిళితమై మన జీవన శక్తి నిర్మిస్తాయి. వాయుతత్వం, ఎయిర్ ఎలిమెంట్, చలనం, స్వేచ్ఛ, చైతన్యం, విస్తరణ. ఈ తత్వం సరిగా సమతుల్యం కాకపోతే మనిషి జీవితంలో అస్థిరత, ఆందోళన, భయం వస్తాయి. కాని అదే వాయుతత్వాన్ని నియంత్రించగలిగితే మనసు నిశ్శబ్దంగా, శరీరం తేలికగా, ఆత్మ స్వేచ్ఛగా మారుతుంది. ఇది వాయు సిద్ధి సాధన యొక్క మొదటి రహస్యం. The air outside responds to the stillness of the air within. ఒక పాత హిమాలయ యోగి చెప్పాడు, Breath is the bridge between body and spirit. వాయుసిద్ధి సాధించడానికి మొదట మీరు శ్వాసతో ఏకమవ్వాలి. వాయుదర్శన ధ్యానం, మెడిటేషన్ ఆఫ్ ఎయిర్ అవేర్నెస్. నిశ్శబ్దంగా కూర్చోండి. కళ్ళను మూసి కేవలం శ్వాసను గమనించండి. గాలి మీ ముక్కు ద్వారా లోపలికి ప్రవేశిస్తుందని, బయటికి వెళ్తుందని స్పష్టంగా అనుభవించండి. ప్రతి ఇన్హేలేషన్లో నేను విశ్వంతో కలుస్తున్నాను అని భావించండి. ప్రతి ఎక్స్హేలేషన్లో నా పరిమితులు కరిగిపోతున్నాయి అని అనుభవించండి. ఇది రోజుకు పదిహేను నిమిషాలు చేస్తే మీ మనసు వాయు తరంగాలతో సరిచేయబడుతుంది. ఇది శరీరాన్ని గాలిలా తేలికగా మారుస్తుంది. మరి ఇదే ప్రారంభ దశ, వాయుతత్వ మేల్కొలుపు. యోగశాస్త్రం చెబుతుంది, శరీరంలో ఐదు రకాల వాయువులు ఉంటాయి. ఒకటి ప్రాణవాయువు, గుండె, ఊపిరి ప్రాంతం. రెండు అపానవాయువు, కింద భాగం, విసర్జన. మూడు సమాన వాయువు, మధ్య భాగం, జీర్ణక్రియ. నాలుగు ఉదానవాయువు, గొంతు, ముక్కు ప్రాంతం. ఐదు వ్యానవాయువు, మొత్తం శరీరంలో విస్తరించి ఉంటుంది. ఈ ఐదు వాయువులు సమతుల్యమైనప్పుడు శరీరం శూన్య బరువుగా మారుతుంది. అదే వాయుసిద్ధి యొక్క శరీరస్థాయి సాధన. When all the five vayus flow in harmony, body becomes lighter than air. Patanjali యోగ సూత్రంలో చెప్పబడిన వాయుధారణ అనే టెక్నిక్ ఉంది. వాయుధారణ, కాన్సంట్రేషన్ ఆన్ ఎయిర్. ముక్కు మీద లేదా గాలి కదలిక మీద మనసు కేంద్రీకరించండి. కళ్ళు మూసి గాలి మీ చుట్టూ ప్రవహిస్తున్నట్టు ఊహించండి. మీరు శ్వాస తీసుకున్నప్పుడు గాలి మీలోకి ప్రవేశించి వెలుగుతో నిండుతుందని భావించండి. బయటకు వదిలేటప్పుడు మీలోని చీకటి, బరువు, భారం బయటకు వెళ్తుందని చూడండి. దీన్ని ఇరవై ఒకటి సార్లు చేయండి. ఈ సాధన మీ ప్రాణవాయువుతో గాలితత్వం మధ్య రిత్తం సృష్టిస్తుంది. కొంతకాలం తర్వాత మీరు శరీరం తేలికగా మారినట్టు అనుభవిస్తారు. వాయుసిద్ధి యొక్క అసలు రహస్యం గమనించడం కాదు, ఆగిపోవడం. గాలి ఎప్పుడూ కదులుతుంది, కానీ గాలి మధ్యలో ఉన్న శూన్యత మాత్రం ఎప్పుడూ స్థిరంగా ఉంటుంది. ధ్యానమంటే ఆ శూన్యతలో ఉండటం. మీరు ఆ శూన్యతలో పూర్తిగా లీనమైతే మీ శరీరం కూడా గాలిలా తేలిపోతుంది. పతంజలి చెప్పారు, By meditating on the element of air, one becomes light and can move through the sky. ఇది మానసిక విముక్తి యొక్క సూచన కూడా. సాధన చేస్తున్నప్పుడు మీరు అనుభవించే మూడు దశలు.
ఒకటి, శరీరం తేలికగా అనిపించడం. రెండు, ఆలోచనలు స్లో అవుదాం. మీరు గాలి, ఆకాశం, విశ్వంతో ఒకటిగా అనిపించడం. అప్పుడు మీరు నేను అనే భావనను మరిచిపోతారు. మిగిలేది కేవలం చలనం లేని గాలి, డివైన్ స్టిల్నెస్. వాయుసిద్ధి అంటే ఆకాశంలో ఎగరడం కాదు, అంతర్ముఖంగా ఎగరడం. మనసు యొక్క బరువును విడిపించటం. పాపాలు, భయాలు, కోపం, అసూయ ఇవే మన మనసుకు బరువు. వాటిని విడిచిపెట్టినప్పుడు మీరు తేలిపోతారు. ఆధ్యాత్మికంగా ఎగరడం అంటే భౌతిక పరిమితులను దాటి చైతన్యంలో విస్తరించడం. ఒక యోగి తన శిష్యుడితో అన్నాడు, నువ్వు గాలిని అదుపులోకి తేవడానికి ప్రయత్నించకు, గాలి నిన్ను నడిపించనివ్వు. అర్థం, మనం నిశ్శబ్దంగా ఉన్నప్పుడు ప్రకృతి మనలో ప్రవహిస్తుంది. వాయుసిద్ధి అంటే ప్రకృతితో ఏకమవ్వడం. నేటి కాలంలో ఈ సాధన భౌతికంగా ఎగరడం కోసం కాదు, ఇది ఆత్మను స్వేచ్ఛగా ఎగరననివ్వడం కోసం. మీరు ధ్యానం, శ్వాస, నిశ్శబ్దం ద్వారా వాయుతత్వంతో కలిస్తే మీ జీవితంలో కదలిక, శక్తి, ప్రేరణ పెరుగుతుంది. కష్టాలు, ఆందోళనలు, భయం అన్నీ కరిగిపోతాయి. మీరు తేలిపోతారు. మీ ఆలోచనలు కూడా వాయుతరంగాలుగా విశ్వంలో విస్తరిస్తాయి. మనిషి ఎగరడానికి రెక్కలు అవసరం లేదు, తనలోని గాలిని మేల్కొలపడం చాలు. వాయుసిద్ధి అంటే గాలిని కాక చైతన్యాన్ని నియంత్రించడం. మనసు తేలిపోతే శరీరం కూడా తేలిపోతుంది. మీరు ఈ సాధనను ప్రారంభించండి. రోజుకు పదిహేను నిమిషాల ధ్యానం చేయండి. మెల్లగా మీలోని వాయుతత్వం సరిచేయబడుతుంది. ఒకరోజు మీరు కూడా తెలుసుకుంటారు, నేను కేవలం శరీరం కాదు, నేను విశ్వంలో ప్రవహించే గాలి. Be the wind, flow free, rise above all limits. Your body may be on earth, but your soul can touch the sky.